హాయ్ అండి, welcome back to my channel. So ఇది మా ఆయన వాళ్ళ అత్తయ్య అండ్ మామయ్య వాళ్ళది షష్టి పూర్తి రోజు జరిగిన వ్లాగ్ అయితే ఇదండి. సో ఇది వైజాగ్లో అయితే జరిగింది. మేమందరం కలిసి వైజాగ్ అయితే వెళ్ళాము. చాలా బాగా చేశారండి షష్టి పూర్తి అనేది. వీళ్ళ పిల్లలే కాకుండా వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు మొత్తం ఐదుగురు కలిసి చాలా గ్రాండ్గా చాలా బాగా అయితే చేశారనమాట. సో ఫస్ట్ రోజు ఏం జరిగిందంటే సత్యనారాయణ పూజ అయితే చేసుకున్నారు. అలాగే రెండో రోజు వీళ్ళు కలశ పూజ, అలాగే నవగ్రహ పూజ, అలాగే శివుడికి రుద్రాభిషేకం, అలాగే సూర్య నమస్కారాలు ఇవి జరిగాయండి. తర్వాత కలసల్లో ఉన్న నీళ్లు వీళ్ళకి జల్లుడు పట్టి స్నానం కింద అయితే ఇక్కడ అందరూ లైన్ వైజ్ అయితే చేయించారనమాట అండి. ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఇందాక చెప్పాను కదా కలస పూజని, కలసలన్నీ ఇలా అందంగా అయితే డెకరేట్ చేసి పెట్టారండి. వీటిలన్నిటికీ పూజ అయితే చేశారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా శివుడికి రుద్రాభిషేకం అయితే చేస్తున్నారు. ఇంచుమించు మూడు వందల అరవై ఐదు శివలింగాలు అయితే పెట్టి చిన్న చిన్న లింగాలు అయితే పెట్టి శివుడికి రుద్రాభిషేకం అయితే చేశారండి. ఇవి రెండో రోజు జరిగిన కార్యక్రమాలు. సో మూడో రోజు పొద్దున్న గురు పౌర్ణమి అయిందండి. ఆ రోజు నేను పంతులు గారికి కొబ్బరి బొండాల నోము అలాగే గుమ్మడి పళ్ళు నోము అయితే చేసుకుంటున్నాను అనమాట. మంచి రోజు కదా అని. సో అక్కడ పంతులు గారు మట్టికి చాలా బాగా అయితే చేయించారనమాట అండి. నేను ఆ రెండు పళ్ళు ఆయనకే ఇచ్చేసానమాట. ఆయన చెప్పినట్టయితే చక్కగా అయితే చేసుకున్నానండి. సో ఫంక్షన్ అనేది చాలా బాగా అయితే జరిగిందండి. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే వర్షం మట్టికి ఎక్కడా ఆగలేదు. వెళ్ళినప్పుడు వర్షం, వచ్చినప్పుడు వర్షం. ఇక్కడ మా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా చూడొచ్చు. ఇప్పుడు దాకా మీరు మా హస్బెండ్ని చూడలేదు కదా, ఇప్పుడు ఈ ఫొటోస్లో చూడండి. ఇక్కడ నేను, మా ఆయన, అలాగే మా అబ్బాయి అన్నమాట. అది మా ఫ్యామిలీ, మా క్యూట్ ఫ్యామిలీ. అలాగే ఇక్కడ మూడో రోజు భాగంగా వీళ్ళకి ఆ కలసాల్లో ఉన్న నీళ్ళన్నీ పైన జల్లెడ పట్టి అందరూ లైన్ వైజ్ వచ్చి స్నానం చేయిస్తున్నారనమాట. ఆ వర్షం దెబ్బకి పాపం వాళ్ళకి కూడా కొంచెం చలేసింది. అలాగే తర్వాత అంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి దండలు మార్చి నల్లపూసలు అది కట్టించారండి. పాపిట్లో సింధూరం అది పెట్టించారు పంతులు గారు. అంతా చాలా బాగా అయితే జరిగిందండి షష్టి పూర్తి. ఇక్కడ వాళ్ళ అన్నయ్య వదినకి కాళ్ళు కడిగి పూజ చేశారనమాట. సో ఇదైతే వ్లాగ్ అండి. మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.